గన్నవరంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి కేసు ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశమవుతున్న సంగతి తెలిసిందే. ఈ దాడి కేసుపై కూటమి సర్కారు వచ్చిన తర్వాత దృష్టి సారించారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఈ కేసులో 19 మందిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు చెబుతున్నారు. వీరిలో తాజాగా గన్నవరం మాజీ ఎమ్మెల్యే vallabhaneni vamsi ప్రధాన అనుచరులుగా చెబుతున్న రమేష్, యూసఫ్ పఠాన్లను అదుపులోకి తీసుకున్నారు. ఈ నేపథ్యంలో రమేష్ను శుక్రవారం కోర్టులో హాజరుపరచగా న్యాయమూర్తి 14 రోజుల రిమాండ్ విధించారు. ఇక యూసఫ్ పఠాన్ని శనివారం హాజరుపరచనున్నారు. ఇదే సమయంలో మరికొంతమంది కీలక ప్రధాన నిందితులు హైదరాబాద్లో ఉన్నారనే సమాచారం మేరకు భాగ్యనగరాన్ని పోలీసులు జల్లెడ పడుతున్నారని అంటున్నారు. ఈ నేపథ్యంలో వంశీ ఎక్కడా అనేది హాట్ టాపిక్గా మారింది. అవును, vallabhaneni vamsi కీలక అనుచరులను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు శుక్రవారం వార్తలు వచ్చిన సమయంలోనే వల్లభనేని వంశీని అరెస్ట్ చేసినట్లు ప్రచారం హల్చల్ చేసింది. అయితే తాజాగా ఆ ప్రచారం అవాస్తవమని అంటున్నారు. ఈ మేరకు వంశీతో పాటు మరికొంతమంది నిందితులు గత కొన్ని రోజులుగా హైదరాబాద్లోనే ఉన్నారనే చర్చ నడుస్తోంది. ఈ నేపథ్యంలో వీరి కోసం అధికారులు ఇక్కడే మకాం వేసి వంశీ సహా పలువురు నిందితులపై నిఘా ఉంచారని అంటున్నారు. దీంతో శుక్రవారం సాయంత్రం సమయంలో హైదరాబాద్ నుంచి గన్నవరం వస్తున్న వంశీని ఫాలో అయిన పోలీసులు ఆయన నివాసంలోనే అదుపులోకి తీసుకున్నట్లు ప్రచారం జరిగింది. అయితే ఆ ప్రచారం అవాస్తవమంటూ పోలీసులు కొట్టిపారేశారు. ఏపీలో కూటమి ప్రభుత్వం కొలువు తీరిన అనంతరం ఈ కేసు మరింత హాట్ టాపిక్గా మారిన నేపథ్యంలో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. దీంతో గన్నవరంలో ఉండే వంశీ, ఆయన ప్రధాన అనుచరులంతా హైదరాబాద్కి మకాం మార్చారని అంటున్నారు. ఇందులో భాగంగా రాయదుర్గంలోని ఓ గేటెడ్ కమ్యూనిటీలో వీరంతా తలదాచుకున్నట్లు పోలీసులకు సమాచారం అందిందని చెబుతున్నారు. దీంతో పోలీసులు ఆ గేటెడ్ కమ్యూనిటీ వద్దకు వెళ్లేసరికి వారంతా తప్పించుకుని వెళ్లిపోయారని అంటున్నారు. వారిలో వంశీ ప్రధాన అనుచరులు ఉన్నారని భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో అసలు పోలీసులు అక్కడకు వస్తున్నట్లు వీరికి ముందుగానే సమాచారం అందించింది ఎవరనేది చర్చనీయాంశమైంది. మరోపక్క అక్కడే ఉంటున్న వంశీ ఫ్యామిలీ మెంబర్స్ 2 రోజుల కిందటే వ్యక్తిగత పనుల మీద ఆంధ్రాకు వెళ్లినట్లు పోలీసులు నిర్ధారించారట. మరోపక్క శుక్రవారం సాయంత్రం వంశీ సతీమణి గన్నవరం నుంచి హైదరాబాద్కు వెళ్లినట్లు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో వంశీ ఆచూకీ కోసం పోలీసులు గాలింపు చర్యలు ముమ్మరం చేశారని తెలుస్తోంది.